Garuda Express, an international courier service.
చాలామందికి తెలిసిన విషయమేంటంటే వేప, tulasi, కరివేపాకులు రోజుకు రెండాకులు తింటే అనారోగ్యం దరిచేరదని. కానీ వీటిలో ఒక మొక్క పెంచితే మీ ఇంట్లో పిడుగుపడే అవకాశం లేదంటున్నారు వేద పండితులు. అంతేకాదు, ప్రపంచాన్ని గడగడలాడించిన స్వైన్ ఫ్లూను భారత్లో ఎక్కువగా ప్రబలకుండా చేసింది ఈ మొక్కేనంటున్నారు వీళ్లు. ఔషధ గుణాలు మెండుగా గల ఈ మొక్క మూలంలో బ్రహ్మ, మధ్యలో మహావిష్ణువు, చివరలో భోళాశంకరుడు ఉంటాడని చెబుతున్నారు. అందువల్ల ఈ మొక్క ఉండే భూమి చుట్టూ ఒక రకమైన శక్తి వలయం ఉంటుందంటున్నారు. ఈ శక్తి అరికాళ్ల ద్వారా మెదడుకు చేరుతుందన్నారు వేద పండితులు. వేప, tulasi, కరివేపాకు మొక్కలలో ఏ మొక్కలో ఈ గుణాలు ఉంటాయో తెలుసుకోవాలనే కదా మీ ఉబలాటం. అదేనండి, వేకువజామున లేవగానే స్నానమాచరించి ఇంటి ఇల్లాలు దండం పెట్టుకుంటారు కదా, దీనికి అంత శక్తి ఉందంటున్నారు వీళ్ళు. చాలా మొక్కలు ఉదయం సమయంలో కార్బన్ డయాక్సైడ్ పీల్చుకుని ఆక్సిజన్ను వదిలితే tulasi మొక్క రోజుకి 20 గంటలు ప్రాణవాయువును వదులుతుందని శాస్త్రవేత్తలు కనిపెట్టారు. అందుకే ఇండియాలో గుడిలేని ఊరు, tulasi మొక్కలేని ఇల్లు ఉండవంటారు. నగరాలలోని ప్రజలు tulasi మొక్కను పెంచాలంటున్నారు పర్యావరణ నిపుణులు. ఈ కాంక్రీటు నగరాలలో tulasi మొక్క కనబడడం గగనమైపోయిందంటున్నారు వీళ్ళు. ఇరుకు ఇరుకు ఇళ్లలో మనుషులు నివసించేందుకే జాగ ఉండడం లేదని, విలాసాలకు పోయి వింత వింత మిషన్లు తెచ్చుకుని పర్యావరణాన్ని మరింత కాలుష్యం చేస్తున్నారని, దీనివల్ల చిన్నపిల్లల మైండ్ సెట్ మారిపోతుందంటున్నారు. అందుకని కనీసం ఇంటికో tulasi మొక్కని పెంచమని చెబుతున్నారు.